మన Venkat Maheshwar Charitable Trust ఆధ్వర్యంలో కీర్తిశేషులు కనుమర్లపూడి వెంకట్ కోటేశ్వరరావు, రేవూరి మాణికమ్మ, కనుమర్లపూడి వెంకటరత్నం మరియు బుడ్డి నేరెళ్ళ లక్ష్మీ శారద గార్ల జ్ఞాపకార్థం సందర్భంగా వారి తమ్ముడు Sai Raghuram steel iron yard, Bhavanipuram, విజయవాడకు చెందిన శ్రీ రామకృష్ణ గారి ఆర్థిక సహాయ సహకారంతో 21/10/2025 మంగళవారం జిప్సీ బంజారా ఆర్ఫన్ పిల్లల వసతి గృహంలో ఉన్న పిల్లలందరికీ అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అన్నదానం చేసిన శ్రీ రామకృష్ణ గారికి, వారి కుటుంబానికి, వారి పిల్లలకి అందరూ చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. స్వర్గీయ కనుమర్లపూడి Venkat Koteswararao, Revuri Manikyamma, Kanamarlapudi Venkataratnam మరియు బుడ్డి నేరెళ్ళ లక్ష్మీ శారద గార్లకు భగవంతుని వలన శాంతి, విశ్రాంతి కలగాలని మా ప్రార్థన. ధన్యవాదములు.